Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు వరలక్ష్మి వ్రతం అండి. రేపు వరలక్ష్మి వ్రతం మనం చక్కగా పూజ అనేది చేసుకుంటూ ఉంటాం కదా, లక్ష్మీదేవి వ్రతం అనేది చేసుకుంటూ ఉంటాం. అంతేకాకుండా ఎవరికి తగ్గట్టు వాళ్ళు కొంతమంది కలసం పెట్టి కలసానికి పూజ అనేది చేస్తారు, లేదా అమ్మవారిని రూపం అనేది పెట్టి కొంతమంది చేస్తూ ఉంటారు. కొంతమంది పసుపు ముద్దనే అమ్మవారిగా భావించి చేస్తూ ఉంటారు. మరి కొంతమంది అమ్మవారి లక్ష్మీ అమ్మవారి పటానికి పటం పెట్టి పటానికి కూడా పూజ అనేది చేసుకుంటూ ఉంటారు. ఎలా చేసుకున్నా కానీ వారి వారి స్తోమత తగ్గట్టు వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాన్ని రీత్యా వాళ్ళకి తగ్గట్టుగా చేసుకొని తగినన్ని ప్రసాదాలు చేసి అమ్మవారిని చక్కగా కొలుచుకుంటూ ఉంటాం కదా. ఇవన్నీ మనం ఎప్పుడు చేసేవేనండి. కానీ ముఖ్యంగా తెలుసుకోవాల్సినవి చేయాల్సినవి ఒక విషయం అనేది ఉంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజు ముఖ్యంగా శుక్రవారం వస్తుంది మనకు. శుక్రవారం రోజున మనం ఈ కొన్ని వస్తువులు అనేది మనం తెచ్చుకున్నప్పుడు తప్పకుండా లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. ముఖ్యంగా డబ్బుకి ఎటువంటి లోటు లేకుండా ఉంటుందన్నమాట. అవి కొన్ని కొన్ని రోజులలో అంటే కొన్ని రోజులలో పర్టికులర్గా మనం ఒక తిథిని ఉచ్చరించి అష్టమి రోజు అమ్మవారికి పూజ చేస్తే మంచిది అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. అలాగా మనం కొన్ని కొన్ని రోజుల్లో కొన్ని కొన్ని తెచ్చుకున్నప్పుడు, కొన్ని కొన్ని మంత్రాలు పఠించినప్పుడు, కొన్ని వస్తువులు మనం తెచ్చుకున్న ఇలాంటివన్నీ కూడా మనకు మంచి లాభాన్ని చేకూరుస్తాయి అన్నమాట. మంచి ఫలితం ఉంటుంది. అంటే లక్ష్మీదేవి కటాక్షం పరిపూర్ణంగా ఉంటుందన్నమాట. కాబట్టి ముఖ్యంగా మనం ఎన్ని పూజలు వ్రతాలు ఇవన్నీ పక్కన పెట్టేసేయండి, అన్నీ చేసుకోండి, ఎవరికి తగ్గట్టు వాళ్ళు చక్కగా చేసుకోండి. వీటితో పాటుగా మనం డైలీ ప్రతిరోజు కూడా ప్రయత్నించేది డబ్బు కోసం. డబ్బు ఎక్కువగా మనకు ధన ఆదాయం రావాలని ఆ లక్ష్మీదేవిని వేడుకుంటూ ఉంటాం కదా. కాబట్టి ఈ లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉండి మన ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే ఈ వరలక్ష్మి వ్రతం రోజు మనం కొన్ని వస్తువులు అనేది తెచ్చుకోవాలండి. ఆ వస్తువులు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ఇక ఈ యొక్క వస్తువులు తెచ్చుకోవాల్సింది ఎప్పుడు అంటే ఉదయం మనకు ఆ రోజంతా వరలక్ష్మి వ్రతం ఒక లక్ష్మీ కటాక్షం ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా కూడా రాత్రి 12 గంటల లోపల కూడా తెచ్చుకోవచ్చు. లేదు ఈ వస్తువులు తెచ్చుకోవటం ఏదైనా ఒక మంచి సమయం ఉందా అంటే తప్పకుండా ఉందండి. మనకు శుక్రహోర సమయం అనేది ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు. ఆ సమయంలో ఎక్కువగా షాపులు కూడా ఓపెన్ అయి ఉండవు కాబట్టి మధ్యాహ్నం 1 నుంచి 2 వరకు ఇదైతే అందరికీ అవైలబుల్గా ఉంటుంది. తప్పకుండా వాళ్ళు వాళ్ళు పూజ అనేది కంప్లీట్ చేసుకొని కూడా తెచ్చుకోవచ్చు. లేదు అంటే సాయంత్రం 8 నుంచి 9 గంటల లోపల ఉన్న ఈ శుక్రహోర సమయాన్ని కూడా మీరు ఉపయోగించుకొని తప్పకుండా ఆ వస్తువులు అనేవి తెచ్చుకోవచ్చు అన్నమాట. లేదు మాకు ఆ సమయాలు కుదరలేదు అంటే ఎప్పుడైనా సరే తెచ్చుకోండి. ఆ రావుకాలం, యమగండం అలాంటి సమయాల్లో కాకుండా, అంటే మనకు 10:30 నుంచి 12 గంటల వరకు రావుకాలం ఉంటుంది. అలాగే మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల వరకు యమగండం ఉంటుంది. ఆ సమయాల్లో తప్ప ఇంక ఎప్పుడైనా కూడా తెచ్చుకోండి. వీలైనంత వరకు శుక్రవార సమయంలో తెచ్చుకుంటే ఇంకా అదృష్టం అన్నమాట. అంటే మనం వెళ్ళి తెచ్చుకోలేకపోయినా మన ఇంట్లో ఉండే వాళ్ళ చేత కూడా తెప్పించుకోవచ్చు. అందులో ముఖ్యమైన వస్తువు ఏంటి అంటే కల్లుప్పు. కల్లుప్పు అనగానే మనకు ఆ ఉప్పులోనే అమ్మవారి లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. సముద్రం దేవత కాబట్టి సముద్రంలో అంటే సముద్రంలో ఆవిర్భవించింది కాబట్టి లక్ష్మీదేవికి ఉప్పును మనం ఎక్కువగా లక్ష్మీదేవి స్వరూపంగా చూసుకుంటూ ఉంటాం. కల్లుప్పు అనేది ఒక ప్యాకెట్ తెచ్చుకున్నా కానీ అంత మంచి విశేషం అన్నమాట. అదేవిధంగా రెండవది ఏంటంటే ఊరగాయలు. ఊరగాయ ఏదో ఒక రకమైన ఊరగాయలు అనేది మనం ఎప్పుడు తింటూ ఉంటాం, పెరుగన్నంలో కానివ్వండి ఏదో ఒకటి. అది ఏ రకమైన ఊరగాయ అయినా సరే ఊరగాయలు కూడా తెచ్చుకున్నా చాలా మంచిది. ఎందుకు ఊరగాయలు అంటే మనం ఊరగాయ పెట్టినప్పుడు అది పాడవకూడదని చాలా నియమ నిబంధనలతో ఉంటాం. అంతేకాకుండా అది నిల్వ ఉండే ఒక వస్తువు అన్నమాట. ఆ నిల్వ ఉండే ఒక వస్తువు అనేది ఏంటి, మనకు లక్ష్మీ స్వరూపంగా లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో స్థిరంగా ఉండాలి అనుకుంటాం కాబట్టి ఆ ఊరగాయను కూడా మనం లక్ష్మీ స్వరూపంగా చూస్తాం. కాబట్టి ఆ ఊరగాయ అనేది ఒక ప్యాకెట్, ఒక చిన్న బాటిల్లో కూడా తెచ్చుకోవచ్చు అనమాట. ఇందులో ముఖ్యంగా ఒకవేళ ఉసిరికాయ ఊరగాయన తెచ్చుకుంటే ఇంకా మంచిది. అది దొరకని పక్షంలో ఏ ఊరగాయనా కూడా తెచ్చుకోండి. అదేవిధంగా పసుపు కూడా తెచ్చుకుంటే చాలా మంచిదండి. పసుపు కుంకుమ అనేది ఒక మంగళకరమైన వస్తువులు కాబట్టి పసుపు కుంకుమ కూడా తెచ్చుకోవచ్చు. తర్వాత పచ్చకర్పూరం కానివ్వండి, జవ్వాదు, ఇవి కూడా చాలా సుగంధభరితమైన ఒక వస్తువులు. చాలా మనకు పచ్చకర్పూరం అనేది మంచి సువాసన కలిగి ఉంటుంది కాబట్టి పచ్చకర్పూరం అనేది ఒక చిన్న డబ్బా అయినా తెచ్చుకోండి. ఇదే విధంగా జవ్వాదు తెచ్చుకున్న చాలా మంచిది. తెచ్చుకున్న తర్వాత నేరుగా తీసుకెళ్ళి ఆ పచ్చకర్పూరం పొడి చేసి మీరు డబ్బులు పెట్టే బీరువాలో కానీ అలా నలిపి వేయండి. లక్ష్మీ కటాక్షం, ఆ లక్ష్మీ వశం అనేది ఎక్కువగా మనకు ఇంకా ఇంకా ఎక్కువగా లభించే ఒక అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక దీంతో పాటుగా తెల్ల చిక్కుడు గింజలు. తెల్ల చిక్కుడు గింజలు మనకు వచ్చి శుక్ర భగవానుడికి చాలా ప్రీతికరమైన ఒక గింజలు అని చెప్పుకోవచ్చు. ఈ చిక్కుడు గింజలు మనం తెచ్చుకున్నా కానీ కొద్దిగా కూడా తెచ్చుకొని నానబెట్టి వాటిని గుగ్గుళ్ళుగా ఉడకబెట్టి మనం ప్రసాదంగా కూడా నైవేద్యంగా పెట్టిన లక్ష్మీదేవికి లక్ష్మీ కటాక్షం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. నేరుగా తెచ్చి పూజ రూమ్లో అయినా పెట్టుకోండి, లేదా మీ కిచెన్లో అయినా తెచ్చి పెట్టుకోండి. చిక్కుడు గింజలు కూడా తెచ్చుకోవటం చాలా శుభకరం. అదేవిధంగా యాలకులు అనేది మనకి ఇంకా చెప్పనవసరం లేదు. ఏ తాంత్రిక పరిహారాలైనా మనకు ధనవశానికి కానీ జనవశానికి కానీ ఈ యొక్క యాలకులు అనేది ఎంతో ఉపయోగపడతాయి. అంతేకాకుండా లక్ష్మీ స్వరూపంగా మనం చూసుకుంటూ ఉంటాం. లక్ష్మీదేవికి ఇష్టమైన యాలకులను తెచ్చుకున్నా కానీ చాలా మంచిదండి. తెచ్చుకున్న తర్వాత ఒక 6 యాలకులు అనేది మీ పూజ రూమ్లో ఒక చిన్న పళ్ళెంలో పెట్టి అమ్మవారి ముందు పెట్టండి. మిగతావి మీ యొక్క కిచెన్లో అనేది మీరు తర్వాత వాడుకోవచ్చు. ఇలా మనం పూజ రూమ్లో యాలకులు ఎప్పుడు ఉంచుకున్నా కానీ చాలా మంచిదండి. ఆ ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీ కటాక్షంతో ఉండి డబ్బుకి కొదవ లేకుండా ఉంటుంది. ఈ వస్తువులన్నీ మేము తెచ్చుకోలేము అనుకున్నా కూడా ఏదో ఒకటి మీకు ముఖ్యంగా అవసరమయ్యేవి లేదా తెచ్చుకోగలిగినవి ఏదైనా సరే తప్పకుండా తెచ్చుకోవచ్చండి. వీటిలో ఏది దొరికినా మీకు తప్పకుండా ఏదో ఒక 3 వస్తువులైనా కూడా తెచ్చుకోండి, లేదా ఒక్క వస్తువైనా కూడా తప్పకుండా తెచ్చుకొని ఈ యొక్క వరలక్ష్మి వ్రతం రోజు మీ పూజ గదిలో ఉప్పు తెచ్చి పూజ గదిలో అమ్మవారికి నైవేద్యంగా కూడా మనం పలహారాలు పెడతాం కదా, అలాగా లక్ష్మీదేవి పక్కన కూడా పెట్టుకున్న తర్వాత కూడా పూజ చేసుకోవచ్చు అన్నమాట. తర్వాత మనం వంటల్లో కూడా వాడుకోవచ్చు. ఇలాగా మనం అన్ని ప్రసాదాలతో పాటు కల్లుప్పు కూడా ఒక బౌల్లో పెట్టి అమ్మవారి ముందు పెట్టుకోవచ్చు అండి, తప్పేం లేదు. లక్ష్మీదేవి ఆ ఉప్పుల ఐశ్వర్యం అనేది మనకు లభించే ఒక వస్తువు కాబట్టి ఆ ఉప్పుని కూడా ముఖ్యంగా అందరికీ డైలీ ఆల్రెడీ ఇంట్లో ఉన్నా కూడా కొత్తగా ఆ రోజు తెచ్చుకున్నప్పుడు ఇంకా విశేషంగా మనకు ఫలితం ఉంటుంది. చాలా సులభమైన వస్తువులేనండి, అన్నీ మనకు అవసరమైన వస్తువులే, తెచ్చుకోగల వస్తువులే కాబట్టి ఎన్నో ఒక వంద వందలు అట్లాగేం అయిపోదు. తప్పకుండా తెచ్చుకోదగ్గ వస్తువులే కాబట్టి తెచ్చుకొని మీ ఇంట్లో మీ పూజ గదిలో ఉంచుకొని ఆ రోజు తెచ్చుకున్న వాటిని లక్ష్మీదేవికి సమర్పణగా భావించి మీరు కానీ ఒక దైవికంగా భావించినట్లయితే ఆ లక్ష్మీదేవి తప్పకుండా మిమ్మల్ని కరుణించి మీ ఇంట్లో డబ్బుకు కొదవ లేకుండా మీకు మంచి లాభాలు అనేది వచ్చి లక్ష్మీ కటాక్షం అనేది పరిపూర్ణంగా ఉంటుందండి. అది ఫ్రెండ్స్, చాలా సులభంగా ఈ యొక్క వీడియో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.